అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది కంప్లీట్గా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేసే సినిమా ఇది. నేను వర్క్ చేసిన విశ్వక్ కాయడుకి thanks. ఇంకా thanks మీట్లో అందరి గురించి చాలా డీటెయిల్గా చెప్తాను, చాలామందికి thanks చెప్పేది ఉంది. నాతో కలిసిన స్క్రిప్ట్ రాసిన జగన్కి thanks, మాకు కెమెరామెన్ సురేష్, నేను తర్వాత భీమ్స్ గారు ఎన్ని ట్యూన్లు అడిగినా ఇచ్చినందుకు, తర్వాత మా ప్రొడ్యూసర్ Naga Vamsi గారికి thanks చెప్తూ ఫిబ్రవరి 13 సినిమా రిలీజ్ అండి. మీరు అందరూ డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
అయిపోయిందా అండి? ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో ఇప్పుడు మీరు చెప్పాలి, ఇందాక మిమ్మల్ని అడగలేదు ఆ క్వశ్చన్. సో ప్రామిస్ చేసి ప్రామిస్ డే రోజు మీరు నిజంగా నిజం చెప్పాలి. అదేంటంటే మీరు ఇప్పటికిప్పుడు మనసులో నేను Naga Vamsi గారు అనగానే మీరు ఏమనుకుంటున్నారు?
జై ఎన్టీఆర్,
కాపీ కొట్టారు అక్కడి నుంచి మీరు కళ్ళ ముందే. ఎస్, ఇప్పటికిప్పుడు ప్రామిస్ డే కాబట్టి ఇప్పటికిప్పుడు నేను Vishwak Sen గారు అంటే మీరు ఏమనుకుంటున్నారు?
జై ఎన్టీఆర్,
సరే, ఇప్పటికిప్పుడు కయాదు గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అడిగితే ఏం చెప్తారు?
జై ఎన్టీఆర్,
భీమ్స్ గారి గురించి,
జై ఎన్టీఆర్.
ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారి గురించి?
లేదు ఇప్పుడు వేరేది ఏదైనా ఇప్పుడు వేరేది ఏదైనా. జై పవన్ కళ్యాణ్. ఓకే,
ఓకే, ఇప్పటికిప్పుడు గీత గురించి?
జై బాలయ్య. ఓకే,
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీ చేతుల మీదుగా మా శ్రేయా శ్రీనివాస్ గారు ఒక లాంచ్ చేయించమని చెప్పారనమాట. అదేంటంటే Shreyas Media proudly presents this summer blockbuster events along with line up activities అంట. So Khammam got talent, crown of Khammam, Khammam kids Olympic, ఇన్ని ఉన్నాయి. సో మీరు జస్ట్ లాంచ్ అంటే ఇవన్నీ నేనే చదువుతాను యాంకర్ కాబట్టి, మీరు లాంచ్ అంటే సరిపోతుంది. అనేయండి మీరు, అంతే.
Launch.
Thank you so much. మీరు వచ్చేసేయండి.
సపోర్ట్ చేయాలి. Thank you very much.
Thank you, thank you so much. And అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎక్స్ ఎమ్మెల్సీ లక్ష్మీనారాయణ గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. And first will start with Anudeep గారు అనుకుంటున్నానండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇవాళ ఏడేనో మీకు తెలుసు, ఆల్రెడీ నేను అనౌన్స్ చేశాను. వెడ్నెస్డే అని మాత్రం చెప్పకండి మీరు. రేపు థర్స్డే, ఎల్లుండి ఫ్రైడే, ఇది మాకు తెలుసు. సో ఇవాళ ప్రామిస్ డే, గీత మీద ప్రమాణం చేసి, నా పేరు గీత, ఇవాళ ప్రామిస్ డే, మీరు ప్రమాణం చేస్తున్నారు చేసి.
యా గీత చేస్తున్నా చేస్తున్నా చేసి యా.
ఇప్పుడు మీరు చెప్పండి, ఈ చిత్రం ప్రేమికుల కోసమా? ఎందుకంటే ప్రేమికుల మంత్లో రిలీజ్ అవుతుంది. ఫ్యామిలీ కోసమా? ఎవరి కోసం?
ప్రేమించి ఫ్యామిలీ అయిన వాళ్ళ కోసం.
మరి ఫ్యామిలీ అయ్యాక ప్రేమించిన వాళ్ళు ఏమవ్వాలి?
వాళ్ళు ఈ సినిమా చూడాలి కంపల్సరీ.
అంటే బేసిక్గా మీరు ప్రేమ అనేది కామన్గా తీసుకోవాలంటున్నారు, ఎవరి మధ్య ప్రేమ ఉన్నా.
అవునండి, అవును. ఎస్.
ఇంకోసారి మైక్ ఇమ్మని కాదు, చెయ్యమ్మని.
ప్రేమ.
యా, సో ఇప్పుడు మీరు ఎప్పుడైనా ప్రేమించారా?
నేనా? లేదండి, లేదు.
మీ క్లాస్మేట్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి.
ఇండియాలో
ఒక నిమిషం, లండన్లో బ్రిడ్జ్ ఉందని తెలుసు, మీరు కూడా అక్కడ ఏదో కట్టారని అర్థం అవుతుంది.
లేదు లేదు, ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు.
ఇంటర్నేషనల్గా కూడా మీకు ఇన్ఫ్లుయెన్స్ ఉందని ఇప్పుడే మాకు అర్థమైంది. బట్ యా, ఇంకొక విషయం, ఇప్పుడు ఈ సినిమా చేసిన తర్వాత అందరూ అంటున్నారు Vishwak Sen గారు అనుదీప్లా మారారు అని చెప్పి. మరి మాస్ కా దాస్, అక్కడ మాస్ అనుదీప్ ఏ రేంజ్ మాస్లో మారారు?
ఒక వీడియో చూపిస్తామమ్మ,
వీడియో ఉంది, వీడియో ఎప్పుడు లీక్ చేస్తారు మీరు? ఆ వీడియోస్ అన్ని వెయిట్ చేస్తున్నాం మేము. చెప్పండి.
నేను ఫస్ట్ నుంచి మాసే కదా, నేను ఫస్ట్ నుంచి మాసే కదా నేను అంటున్నా.
ఫస్ట్ నుంచి మాస్, ఏదో ఒక మాస్ డైలాగ్ కొట్టండి మీరు ఇప్పుడు.
మాస్ డైలాగా?
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా, అలాంటివి.
మొక్కే కదా అని పీకేస్తే పీకకు వస్తా.
ఇది విలనో కాదో అని మేము గెస్ట్ చేసి గెస్ట్ చేసి లాస్ట్లో విలనే అనుకుంటాం చూసాను. ఆ సినిమాలోలా చెప్పారు మీరు, ఫస్ట్ నుంచి హీరోలా చెప్పాలి మీరు. పర్లేదు, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. కానీ ఇంకొక ప్రశ్న, వాళ్ళ వైపు నుంచి ఉన్న ప్రశ్న ఇది.
చెప్పండి.
బేసిక్గా వ్యాలంటైన్స్ డే ముందు రోజు మీరు ఈ సినిమాని మా అందరికీ అందించడం జరుగుతుంది.
అవును
జనరల్లీ ప్రేమికులు వ్యాలంటైన్స్ డే అంటే చాలా వరకు ప్రైవసీ కోరుకొని మాట్లాడుకుందామని థియేటర్లు ఖాళీగా ఉంటే అక్కడికి వెళుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మీ సినిమా వేయడం వల్ల థియేటర్లు అన్నీ ఫుల్ అయిపోతున్నాయి, దానివల్ల వాళ్ళు మాట్లాడుకోలేకపోతున్నారు, ప్రైవసీ కొంచెం ప్రాబ్లమ్ ఇష్యూస్ అవుతున్నాయి.
అవును అవును.
దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు?
దీని బాధ్యత థియేటర్ యాజమాన్యమే తీసుకోవాలండి.
ఓకే ఓకే అండి, ఇక్కడితో అనుదీప్ గారి క్వశ్చన్ సమాప్తం. విశ్వక్ గారు,
చెప్పండి.
మాస్ కా దాస్ Vishwak Sen అందరికీ తెలుసు. సో ఆ పంచ్ డైలాగులు తెలుసు, ఆ పంచులు తెలుసు, on screen and off screen రెండూ తెలుసు. బట్ ఇలా మారడం ఎలా అనిపించింది మీకు
ఇదా అండి, బేసిక్గా నేను ఒక టైం పడుతుంది అనుకున్నా కొంచెము. బట్ I think నా షూటింగ్లో నేను ఫస్ట్ రోజు చెప్పిన డైలాగే అది. ఇది, అరే నువ్వు ఫస్ట్ టైం ఆఫీస్ వచ్చినప్పుడు నేను ఏం అడిగినారా ఫస్ట్ టైం?
First time?
అదే ఆటోకి డబ్బులు ఉన్నాయా లేదా అని అడిగి. So that is the first ever dialogue I have shot for this film. So మనోడు ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే వచ్చి కాన్ఫిడెన్స్ ఇచ్చిండు, షాట్ ఓకే అని చెప్పి. బట్ ఆ రోజు నుండి మొన్న లాస్ట్ షాట్ తీసేదాకా I think we never had confusion. But yeah, మనోడు ఎంత కాన్ఫిడెంట్ ఉన్నాడు అన్నది నేను చూస్తుండే. సో వితౌట్ ఎనీ డౌట్ మనోడిని సాటిస్ఫై చేయాలన్నది ఒకటే పెట్టుకున్నా సినిమా అయిపోయే వరకు. యా,
ఓకే, సో ఇవాళ promise day, as I mention promise.
Promise.
13th cinema release, 14th plans ఏంటి?
14th?
14th అంటే Feb 14th మీ అందరికీ తెలిసిందే. మీ ప్లాన్స్ ఉండుంటాయి. మరి విశ్వక్ గారి ప్లాన్ ఏంటో తెలుసుకుందాం మనం ఇప్పుడు.
నాది ఏముండదండి, 14th రోజు మోస్ట్లీ అందరికీ thanks చెప్పే డే ఉంటుంది నాది. సేమ్ 14th నా లైఫ్లో మైల్ రాయి ఉండే లాస్ట్ ఇయర్. సో ఈ ఇయర్ అందరికీ same day happy day, happy days cinema అవుతుంది అనుకుంటున్నాను నా లైఫ్.
మరి వ్యాలంటైన్స్ డే, వ్యాలంటైన్
ఏం లేదండి, లైఫ్ మొత్తంలో వ్యాలంటైన్స్ డే రోజే వ్యాలంటైన్స్ డే గురించి మర్చిపోతా. అట్లనే రెండు పోయినాయి అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు.
అప్పుడు అంటే కొంచెం ఇప్పుడిప్పుడే అనుకున్నాం మేము కాదు.
ఇప్పుడు ఏం లేదండి, 10 సంవత్సరాల నుండి రెక్కాడితే కానీ డొక్కాడని జీవితం. ప్రేమికుల రోజు సెలబ్రేట్ చేసుకునే అంత తీరిక లేదు లైఫ్లో.
ఇది నిజంగా మీరే అంటున్నారా విశ్వక్?
అంతే, వ్యాలంటైన్స్ డే సపరేట్గా సెలబ్రేట్ చేసుకోలే. లవ్లు ఉన్నప్పుడు ఎవ్రీడే వ్యాలంటైన్స్ డే లెక్క సెలబ్రేట్ చేసుకుంటుండే.
చాలా మంది కనెక్ట్ అయినట్టున్నారు వ్యాలంటైన్స్ డే అనగానే.
Yeah,
ఓ okay, మీరు కనిపిస్తున్నారని వాళ్ళు కనెక్ట్ అయ్యారనమాట. Kayadu, you tell me like promise, 14th plans.
No plans.
అందమైన అమ్మాయి సింగిల్గా ఉండడం ఇలాంటివి కొంచెం కష్టం.
Yeah, no plans, just working.
Okay, so Anudeep గారి గురించి మీ ఒపీనియన్ ఏంటి? ప్రామిస్ చేసి చెప్పాలి. వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ప్రామిస్ చేసి చెప్పాలి. రియాలిటీ తెలియాలి, truth.
Reality. Like how he is sitting, this is not the reality. This is not <laughs> Anudeep sir.
That means మామూలుగా ఎలా కూర్చుంటారు మీరు అనుదీప్ గారు? మామూలుగా ఎలా కూర్చుంటారు అనుదీప్ గారు మీరు? మీలో మాస్ ఇంకా మాకు తెలియలేదేమో ఓ, ఈ కాలు మీద రివర్స్లో వేసుకున్నారా? Okay, thank you so much. And Vishwak Sen గారి గురించి what you say about Vishwak Sen?
He's a sweet guy and he's a very cool friend of mine. He's really sweet. Yeah. And I had so much fun working with him.
మీరేంటి ఓన్లీ తల ఊపుతున్నారు ఇదేదో?
how to praise my hero అని చాట్ జీపీటీలో కొడితే వచ్చేవన్నీ చెప్పింది.
ఓ
లేదు, joke joke joke.
okay, so thank you Kayadu, thank you so much. ఇప్పుడు వద్దు వద్దు అంటూ భీమ్స్ గారు ఆయన సైగలతో నాకు చెప్తున్నా, నేను ఆయనకి మైక్ ఇద్దామని అనుకుంటున్నాను. భీమ్స్ గారు, అనుదీప్ గారు సిచ్యువేషన్ మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేసేవారు? అది మీకు ఎలా అర్థమైంది? ఎలా మీరు ఈ పాటలు ఇచ్చారు? జస్ట్ ప్రామిస్ చేసి నిజం చెప్పండి. ఏమైంది, మౌనవ్రతంలో ఉన్నారా ఏంటి మీరు ఇవాళ? ప్రీ రిలీజ్ అంటే ఈయన మౌనవ్రతం పెడుతున్నారు, యాంకర్లు ఎందుకు వచ్చిన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు ఏమవుతుందో అని. సో ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం ఎస్, సో ఇప్పుడు మనం కొత్త పాటను లాంచ్ చేసుకుందాం. చక్కగా వెన్నెల కనపడుతుందా? బట్ చందమామ అయితే మన లిరిక్లో ఉంది కాబట్టి చందమామ కనిపించకపోయినా కనిపించేలా చేద్దాం ఇప్పుడు.
చందమామ యాంకరింగ్ చేస్తుందని వెనక నుండి ఎవడు అరుస్తుండు.
ఓకే, లాస్ట్ టైం ఖమ్మం వచ్చా, ఇలానే ఏదో అన్నారు, full viral. Okay cool. So ఇప్పుడు మనం చందమామ సాంగ్ లాంచ్ చేసుకుందాము. చేసుకోవాలి అంటే నేను 3 2 1 అంటాను, వాళ్ళు లాంచ్ అంటారు. అండ్ మీరు ఒకసారి తిరిగి మీరు ఫస్ట్ 3తో స్టార్ట్ చేస్తే వాళ్ళు they will count down. రెడీయా? అంకల్ వచ్చుగా మీకు?